నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గం లంబూరు గ్రామంలో జనసేన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి భారీ ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ, తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గర్భాన సత్యబాబు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీతో జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. అనంతరం భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ భారీ బహిరంగ సభలో వారు మాట్లాడుతూ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ప్రభంజనం చరిత్రలో నిలిచిపోతుందని, ఎన్నో ఒడిదుడుకులకు ఓర్చి ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేసి ప్రభుత్వం ఏర్పాటులో పవన్ కళ్యాణ్ ముఖ్య భూమిక పోషించారని, వైసీపీ హయాంలో పవన్ కళ్యాణ్పై చేసిన ప్రతి విమర్శకు వంద రెట్లు విజయంతో బదులిచ్చారని ఎమ్మెల్యే జయకృష్ణ అన్నారు. ప్రభుత్వంలోకి వచ్చాక నిత్యం ప్రజలకు అభివృద్ధి, సంక్షేమం అందించే దృఢ సంకల్పంతో పనిచేస్తున్న వ్యక్తిగా పవన్ కళ్యాణ్ను అభివర్ణించారు. ఈ సందర్భంగా కాశ్మీర్ దాడిలో మృతి చెందిన వారికి సంతాపం ప్రకటిస్తూ మూడు రోజుల పాటు పార్టీ కార్యక్రమాలను రద్దు చేసుకున్న ఒకే ఒక పొలిటికల్ పార్టీ జనసేన అని, దేశంపై పవన్కు ఉన్న ప్రేమ అంత గొప్పదని కొనియాడారు.
పులి గాంధించింది చల్ ఎత్తి పిడికిలి, మగోడు పర్రారయ్యన పవనన్నో అలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తుదో.
దయచేసి నాన్న, ఓన్లీ విఐపీస్ మాత్రమే విఐపి గ్యాలరీలో మీద ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఖాళీ చేయాలి.
అసెంబ్లీలో గొంతు వినిపించినటువంటి మన జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఉపాధ్యక్షులు ఏపీ
గ్రహించవలసిందిగా కృష్ణ చంద్రమోహన్ కోరుచున్నాం.
మండలాల నుంచి, ఆయా గ్రామాల నుంచి, నియోజకవర్గ వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర జిల్లా నాయకులు, కార్యవర్గ సభ్యులు అనేక మంది ఆశీనులైనటువంటి మహాసభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత ఆశయాల్ని పుణికిపుచ్చుకొని జనసేన పార్టీ తాలూకా నిమ్మక జయకృష్ణ గారి తాలూకా ఏదైతే మీ అందరూ కూడా గెలిపించినటువంటి ఏదైతే ఇరవై నాలుగు ఎన్నికల్లో చెప్పేసి ఆయన వెంట నడిచి ఆయన ఆశయాలు పుణికిపుచ్చుకొని ప్రతి గ్రామము, ప్రతి పల్లె, ప్రతి వాడ, ప్రతి పట్టణం తిరిగి జన జనసేన ఈ వేదికని అలంకరించి
పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ గారికి, మాజీ మంత్రివర్యులు పడాల అరుణమ్మ గారికి జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ జరగడం నిజంగా సంతోషకరం.
మొట్టమొదటిగా జైలుకి పంపిస్తామని చెప్పారు. ఈరోజు ఈ రోజు ప్రతి ఒక్కరు తప్పు చేసిన వాళ్ళందరూ కూడా జైలుకి పంపించడం జరుగుతుంది. ఈ వైసీపీ నాయకులు
పాటు మనందరం ఎన్నుకున్నటువంటి స్థానిక శాసనసభ్యులు.